Hi all, మనలో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఫేస్ చేసే రెండు ఇష్యూస్, ఒకటి ఇంటర్వ్యూస్, ఇంకొకటి ఇంటర్వ్యూస్ పాస్ అయిన నోటీస్ పిరియడ్. నోటీస్ పిరియడ్ని ఎలా ఓవర్కమ్ చేయాలో ఈ వీడియో నేను ఫుల్ అండ్ ఫుల్లీ చెప్తాను. మీరైతే ఈ వీడియో ఫుల్ అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. Hi all, welcome to బెంగళూరులో చిత్తూరు రోడ్ యూట్యూబ్ ఛానల్కి. నేను నన్ను 90 డేస్ నోటీస్ పిరియడ్ ఎలా ఓవర్కమ్ చేస్తానైతే ఈ వీడియోలో అయితే చెప్తాను. 90 డేస్ నోటీస్ పిరియడ్ చాలామంది ఫేస్ చేసే కామన్ ఇష్యూస్. ఇప్పుడు చాలా IT companies మీరు ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్కి స్విచ్ అవ్వాలన్నా మెయిన్ ఇంటర్వ్యూస్ కాల్ షెడ్యూల్స్ అయినప్పటికి కూడా ఫైనల్ రౌండ్లో కానీ సెకండ్ రౌండ్లో కానీ ఆరు ఇనిషియల్ రౌండ్లోనే కానీ HR అడిగే మొదటి ప్రశ్న how many ఎన్ని రోజుల్లో, how early you are joining to company, ఇలాంటి క్వశ్చన్స్ అని అడుగుతారు. మెయిన్ ఫస్ట్ క్వశ్చన్ అడిగేది అన్నీ అయినా కూడా మీరు క్రాక్ చేసిన ఫైనల్ ఇంటర్వ్యూలో అడిగేది ఎంత ఎర్లీగా మీరైతే కంపెనీకి జాయిన్ అవుతారని వాళ్ళు అడుగుతారు. దాని బేస్డ్ ఆన్ that మీరు సెలెక్ట్, వాళ్ళు ఆఫర్ లెటర్ రిలీజ్ చేయడం, నెక్స్ట్ ప్రాసెస్ ఫర్దర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. దీన్ని మీరు ఓవర్కమ్ చేయాలంటే చాలామంది టూ వేస్ ఉన్నాయి. ఒకటి, మీరైతే ప్రజెంట్ కంపెనీ వర్క్ చేస్తున్న కంపెనీ నుంచి మీ manager based on your manager మీతో ఎలా ర్యాప్ ఎలా ఉందో ఆ ర్యాప్ అతనితో మీరు మాట్లాడి బయోట్ ఆప్షన్ కానీ లేకపోతే ఎర్లీగా రిలీవ్ చేయడం కానీ అది చాలా రేర్ రేర్ కేసెస్ జరుగుతాయి చాలా కంపెనీస్. ఎందుకంటే వాళ్ళైతే అంత ఎర్లీగా రిలీజ్ చేయరు ఎవరు ఏ ఎంప్లాయీని. అయితే కొన్ని ఇంకొక వే ఏమిటంటే సెకండ్ వే, మీరు ఇంటర్వ్యూది మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూకి షెడ్యూల్ అవుతుంది అంటే బిఫోర్గా మీ కరెంట్ కంపెనీలో 3 మంత్స్ అయితే నోటీస్ పీరియడ్ ఉంటుంది. వాళ్ళైతే యాక్సెప్ట్ అయితే చేయరు. 3 మంత్స్ మీరు వర్క్ చేసే వెళ్ళాలి, సర్వ్ చేసి నోటీస్ పీరియడ్ సర్వ్ చేసే నెక్స్ట్ కంపెనీ మిమ్మల్ని అయితే రిలీవ్ చేస్తారు. అంతవరకు ఎర్లీ అయితే ఎవరు రిలీజ్ చేయరు. ఇంకొకటి ఇవి సెకండ్ వే ఏమైతే మీరు నౌకరీ ప్రొఫైల్లో కానీ మీరు బిఫోర్గా మీకు అప్స్కిల్ అయినారా, ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది మీరు అప్స్కిల్ అయినారా లేదా. అప్స్కిల్ అంటే మీరు కరెంట్ జాబ్ మార్కెట్కి అంటే స్కిల్స్ మీ దగ్గర ఉన్నాయా, అవి మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. వితౌట్ తెలుసుకోకుండా మీరైతే పేపర్ పెట్టేసి నేను చూసుకుంటున్నాను, 3 మంత్స్ ఉంది కదా నోటీస్ పిరియడ్ క్రాక్ చేయాలంటే కాన్ఫిడెంట్ ఉంది చేయొచ్చు. బట్ అది దానికి బిఫోర్గా మీరు మీలో మీరు చెక్ చేసుకోవాల్సింది స్కిల్స్. మీకు దానికి తగినట్టు కరెంట్ జాబ్ మార్కెట్ తగినట్టు మీ దగ్గర స్కిల్స్ ఉన్నాయా లేదా, అది ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు నౌకరీలో ఒక 15 డేస్ లేదంటే ఇమీడియట్గా అయితే పెట్టండి. పెట్టాక మీకైతే మీ రెజ్యూమ్ని అప్లోడ్ చేయండి. రెజ్యూమ్ను నౌకరీలో కాల్స్ ఎలా వస్తున్నాయి అయితే అబ్జర్వ్ చేయండి. కాల్స్ ఒక అటెండ్ అవ్వండి, ఒక 15 to 20 interviews like attend అవ్వండి. మీకైతే కాన్ఫిడెంట్ వస్తుంది. మీ కాన్ఫిడెంట్ అయితే కాల్స్ వస్తున్నాయి మన జాబ్ మార్కెట్కి, మన స్కిల్స్కి ప్రజెంట్ అయితే కాల్స్ వస్తున్నాయి. ట్రై చేయండి, అటెండ్ కూడా అవ్వండి, ఇంటర్వ్యూ షెడ్యూల్ అవ్వండి. ఇంటర్వ్యూ షెడ్యూల్ అయ్యి మీరు వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేస్తున్నారా, ఏదన్నా మీరు స్కిల్స్ నేర్చుకోవాలా, అప్పుడు మీకు దాంట్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా తెలిసిపోతుంది. పెన్ను పేపర్ పెట్టుకుని ప్రతి ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్స్ని మీరైతే నోట్ చేసుకోండి. అది ఎందుకంటే నెక్స్ట్ ఇంటర్వ్యూస్ ప్రతి ఇంటర్వ్యూలో సేమ్ క్వశ్చన్ అయితే అడగరు కదా. కొన్ని కామన్ క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ ప్రాజెక్ట్కి తగినట్టు క్వశ్చన్స్, వాళ్ళ కంపెనీకి రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ మీరు నేర్చి పెట్టుకొని ఆర్ బుక్ చేసుకొని, నేను ఫాలో చేసిన టిప్స్ అయితే ఇది. నేనైతే బిఫోర్ నేను సీజీలో ఉన్నప్పుడు నేనైతే 3 మంత్స్ నాకు నోటీస్ పీరియడ్. చాలామంది నేను పేపర్ ఎందుకు వేస్తున్నావు జాబ్ లేకుండా మా మేనేజర్ కన్విన్స్ చేసాకి చూశారు. బట్ నేనైతే కన్విన్స్ అవ్వలేదు. నేనైతే చేసిన టిప్స్ అయితే ఇదే. నేను ఎర్లీగా 15 డేస్ నేను పెట్టాను. చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. నాకైతే కాన్ఫిడెంట్ అయితే వచ్చింది. సో నేనైతే డైరెక్ట్గా ఇంటర్వ్యూ అయితే సెటిల్ చేయించుకున్నా, అటెండ్ అయినా, క్రాక్ చేసుకున్నా. మళ్ళీ 3 మంత్స్ వాళ్ళైతే 3 మంత్స్ కాదు, నేను పేపర్ వేసేసాను. కరెంట్ కంపెనీలో పేపర్ వేసి మళ్ళీ సెర్చ్ చేశాను. నాకు వితిన్ మంత్లోనే దొరికింది. జరుగుతాయండి, కానీ కొన్ని కొన్ని కంపెనీలో మీరు అది మీ బేస్డ్ ఆన్ మీ స్కిల్స్ పైన డిపెండ్ అయితే ఉంటాయండి ఇవన్నీ. మీరు స్కిల్స్ కానీ కరెక్ట్గా నేర్చుకున్నారు, ఇవన్నీ చేశారు అంటే మీకైతే జాబ్ అయితే పక్కాగా వస్తుంది. అది మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారు. నేనైతే పేపర్ వేసే చేశాను. నేనైతే అది పేపర్ వేయకముందు నేనైతే నౌకరీలో 15 డేస్ పెట్టాను. 15 డేస్ ఇది పెట్టిన తర్వాతే నాకు తెలిసి కాల్స్ వచ్చింది. నేనైతే 10, 20, 10 ప్లస్ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత నాకైతే నాలోనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. మళ్ళీ నేను పేపర్ వేసాను కరెంటు కంపెనీలో. మళ్ళీ వితిన్ 2 మంత్స్లోనే, లాస్ట్ మంత్ బిఫోర్గానే నాకైతే ఆఫర్ లెటర్ అయితే వచ్చింది. మళ్ళీ నేను ఇంకో కంపెనీ చాలా ఇట్లా ట్రై చేశాను.
నాకైతే ఆఫర్ వచ్చింది. ఇదండి ప్రాసెస్. మీరు కానీ 90 డేస్ని ఎలా ఓవర్కమ్ చేయాలంటే ఇది ఒకటే మీకు వే. ఐదర్ మీకు బయోట్ ఆప్షన్స్ కొన్ని కంపెనీస్ అయితే ఇప్పుడైతే కొంచెం మీకు ప్రాజెక్టు వాళ్ళు ఇంకా అప్కమింగ్ వస్తుందైతే చాలా companies Accenture, TCS, Capgemini, Cognizant companies వాళ్ళు కూడా 3 మంత్స్ కాబట్టి కొన్ని కొన్ని సార్లు అది బేస్డ్ ఆన్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు అయితే నోటీస్ పీరియడ్ని ఓకే చెప్తారు. I hope ఈ వీడియోలో మీకైతే ఇన్ఫర్మేషన్ ఎలా 90 డేస్ నోటీస్ పీరియడ్ని ఓవర్కమ్ చేయాలని అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే బెంగళూరులో చిత్తూరు రోడ్ని యూట్యూబ్ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. See you on next video.